హలో అండి, ఎలా ఉన్నారు? బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా, మనం కూడా వేసేద్దామా? ముందుగా ఆయిల్ వేసుకున్నాను, 2 ఎగ్గులు బీట్ చేసి పెట్టుకున్నాను. ఒక బాయిల్డ్ ఎగ్ వేసి ఇంకా బీట్ చేసిన ఎగ్గును కూడా వేసేసుకొని ఇంకా ఉప్పు, కారము, పసుపు ఇవన్నీ కొద్ది కొద్దిగా పైనుంచి వేసేసుకున్నాను. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి కూడా వేసాను. కొద్దిగా మిరియాల పొడి వేసేసాను. కానీ రివర్స్ చేయడానికి వస్తుందో రాదో చూడాలి. ఇదేదో పెద్ద టాస్క్ లాగా ఉంది ఈ మధ్య, అందరూ ఇదే చేస్తున్నారు, చూడాలి. నేనైతే చిన్న గంటతో ట్రై చేశాను కానీ రాలేదు. పెద్ద గంటతోటి వేస్తే ఏదో ఒక మాదిరిగా వచ్చింది. చూడాలి టేస్ట్ ఎలా ఉంటుందో. రివర్స్ చేసేసాను మళ్ళీ. ఇప్పుడు ఒక ప్లేట్లో వేసుకొని కట్ చేసుకొని టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉందో. బాగుంది, నార్మల్ ఆమ్లెట్ లానే ఉంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.